ఇంద్రాణి కౌశికి గుమ్మం ముందు నిలబడి, ఈ నిషిక నా మనిషి దగ్గర ఇరవై ఐదు లక్షల అప్పు చేసింది, వారంలోపు కనీసం నెలలోపైనా ఇచ్చేస్తానని చెప్పింది, కానీ ఇచ్చేయలేదు. కాబట్టి నేను ఈ ఇంటిని జప్తు చేయడానికి వచ్చా అని ఇంద్రాణి అంటూ ఉండగా కౌశికి కోపంగా చూస్తూ ఉంటుంది నిషికాని. ఇక లోపలికి వెళ్ళి డాక్యుమెంట్స్ తీసుకొచ్చి నిషిక వైపు కోపంగా చూస్తూ, ఈ ఆస్తి కోసమే కదా మీరు ఇన్నాళ్ళు తప్పులు దారుణాలు చేసింది, మీకు ఇప్పుడే శిక్ష వేస్తాను అని అంటూ కేదార్ యావదాస్తిని, వజ్రపాటి యావదాస్తిని నీ పేరున రాస్తున్నా అని అంటూ డాక్యుమెంట్స్ పైన సంతకాలు పెడుతూ ఉంటుంది కౌశికి. దాంతో నిషి యువరాజ్ ఇద్దరు షాక్ అవుతారు. వైజయంతి అయితే కాళ్ళ కింద భూమి కంపించినట్టు ఫీల్ అవుతూ ఉంటుంది. వదిన మీకేమైనా పిచ్చి పట్టిందా అని నిషిక కౌశికిని నిలదీస్తూ ఉండగా హేయ్ అన్నట్టు బెదిరించి సంతకాలు పెట్టేసి కేదార్ చేతిలో డాక్యుమెంట్స్ పెడుతూ, కేదార్ ఇక వజ్రపాటి యావదాస్తికి నువ్వే హక్కుదారునివి, నువ్వే వజ్రపాటి కుటుంబానికి వారసుడివి అని అంటూ యావదాస్తిని కేదార్ చేతిలో పెట్టి వారసుడిగా ప్రకటిస్తుంది కౌశికి. అందరూ షాక్గా చూస్తూ ఉండిపోతారు. వద్దక్క అని కేదార్ అంటున్నా వినకుండా చేతిలో డాక్యుమెంట్స్ పెడుతూ నిషికాకి యువరాజ్కి శిక్ష వేస్తుంది కౌశికి. ఇప్పుడు నిషి యువరాజ్ ఏం చేస్తారో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.